మహారాష్ట్రలో కుప్పకూలినటువంటి ఛత్రపతి శివాజీ భారీ విగ్రహం డిసెంబర్ 4న ఆవిష్కరించినటువంటి ప్రధాని modi. డిసెంబర్లోనే ఇగో ఈ గట్టిని చూసిరా, ఛత్రపతి శివాజీ భారీ విగ్రహం కడితే కూలిపోయింది, కుప్పకూలిందట. వందల కోట్లు కట్టి, వందల కోట్లు పెట్టి ఆడేమో parliement కట్టిండు. అది ఆడికెళ్ళి పైకప్పు మొత్తం చిల్లుబడి ఆడికెళ్ళి కారుతా ఉన్నది. ఇక అత్యంత ప్రతిష్టాత్మకంగా దేశాన్ని మొత్తాన్ని కూడా ఏకం చేసి రామ మందిరం కట్టింది. అది కూడా అట్లనే వర్షం పడితే యాడికాడికి మరి ఇగో ఇట్లున్నాయి modi గారిది. ఒకసారి 11వ పేజీలో ఉన్నది వార్త. modi గారి ముచ్చట్లన్నీ అప్పుడు ఎందుకు ఇవన్నీ చేసిండంటే ఎన్నికలు ఉన్నాయి కదా, ఇంకొక 3-4 నెలలు ఎన్నికలు ఉందని మొత్తం స్టార్ట్ చేయాలి, అన్ని కుప్పకూలుతున్నాయి ఇప్పుడు. ఇగో ఇది విగ్రహం, ఈ విగ్రహం చూడు ఎట్లా పడిపోయిందో. modi గారు మీరు చేసే పనులు, మీరు చేసే ముచ్చట్లు ఇవి. మళ్ళీ మీరు చెప్పేది ఎట్లుంటాయి అంటే, ఇక మహారాష్ట్రలోని సింధుదుర్గ్లో ఉన్న ఛత్రపతి శివాజీ భారీ విగ్రహం సోమవారం కుప్పకూలిపోయింది. 35 అడుగుల ఎత్తున్న ఈ విగ్రహాన్ని గతేడాది డిసెంబర్ 4న నౌకాదళ దినోత్సవం సందర్భంగా ప్రధాని మంత్రి modi ఆవిష్కరించారు. రాష్ట్రంలో గత 3 రోజుల నుంచి కురుస్తున్నటువంటి వర్షాల కారణంగానే విగ్రహం కూలినట్టు భావిస్తున్నామని, అసలు కారణాన్ని నిపుణులు త్వరలోనే వెల్లడిస్తారని చెప్పి అధికారులు తెలిపారు. కాగా 9 నెలలు కూడా పూర్తి కాకుండానే విగ్రహం కూలిపోవడం పట్ల ప్రతిపక్షాలు మండిపడ్డాయి. రాష్ట్ర ప్రభుత్వానికి ప్రచారం మీద ఉన్న దృష్టి నాణ్యత మీద లేదని చెప్పి దుయ్యబెట్టినాయి. 100కి 100% ఇది వాస్తవం. హడావుడి చేయాలి. ఇక modi గారు చెప్తున్నారు కదా, నా దేశానికి అంకితం చేస్తాను, ఇయే అంకితం చేసేది. దేశానికి అంకితం చేసినవన్నీ కుప్పకూలిపోతున్నాయి. ఎట్లా దేశ ప్రజలు మరి ఎట్లా ఇది చేస్తున్నారో, మరి ఆయన ఎట్లా స్వాగతిస్తున్నారో అర్థం కాదు. కానీ అరే నెంబర్ 1గా నిలబెట్టుకోవాలి. వీళ్ళంతా చరిత్ర కదా మనకి, వీళ్ళంతా 100 ఏళ్ల చరిత్ర. ఛత్రపతి శివాజీ లేకపోతే రామ మందిరం 600 కోట్లు పెట్టి కట్టితే parliement మొత్తం డొల్లా డొల్లా ఉన్నది. ఈ నరేంద్ర modi అంటేనే ఇదే కథ అనే కాడికి వచ్చింది. మరి ప్రతిపక్షాలు విమర్శిస్తున్న ఎందుకు విమర్శించవండి, దేనికోసం విమర్శించరు చెప్పండి. కానీ దీన్ని మాత్రానికి మీడియాలో హైలైట్ చేసి చూపియవు, దీన్ని మాత్రం మీడియాలో హైలైట్ చేసి మాత్రం చూపియవు. ఇక ఆయన ఏదైనా కొంచెం మాట్లాడినా కానీ అది మాత్రానికి ఓ పెద్దగా ఇక హర్ ఘర్ తిరంగా మొత్తం మీరంతా లైట్లు ఆన్ చేయండి, లైట్లు ఈ ముచ్చట్లు ఉంటాయి కదా, సొల్లు ముచ్చట్లు, ఈ ముచ్చట్లు మాత్రం బాగా చెప్తారు. కానీ అరే ఒక ప్రజల డబ్బులు పెట్టి వంద వందల కోట్లు పెట్టి విగ్రహాలు కట్టుకుంటున్నాం, ఇది చేస్తున్నాం, అవన్నీ కుప్పకూలిపోతున్నాయి. ఎంత చేసిర్రు తెలంగాణ రాష్ట్రంలో ప్రాజెక్టు కొద్దిగా 2 పిల్లర్లు కూలిపోయినాయి. 2 పిల్లర్లు కూలిపోతే ఇలా రాష్ట్ర బృందం అంటారు, కేంద్ర బృందం అంటారు, అది చేసిండు ఇది చేసిండు. మేడిగడ్డ గురించి వెళ్ళి ఎన్ని రోజులు రాసుకొచ్చింది, నెలలు నెలలు రాసుకొచ్చిండ్రు. ఇక ఇట్లాంటివి మాత్రం కనపడు.
ఇక ఈ రకమైనటువంటి పరిస్థితులు ఇంకా ఇంకా ఎన్ని చూడాలో, ఇట్లాంటి ఎన్ని జరుగుతున్నాయో కానీ ఇంకా వాటిని బయట పెడతలేరు. బొచ్చడు జరుగుతున్నాయి. నరేంద్ర modi ఫెయిల్యూర్స్ నెంబర్ 1గా జరుగుతున్నాయి కానీ బయటికి తీసుకురావట్లేదు. ఇగో ఇలాంటివి మాత్రానికే కొన్ని బయటపడుతున్నాయి. తలదించుకోవాలా మన దేశ ప్రధాని, ఇలాంటి ఘటనలు చూసుకొని తలదించుకోవాలా.